నవంబర్ ఇరవై ఆరవ తారీఖు అనగా రేపటి రోజు భారతదేశానికి రాజ్యాంగాన్ని ఆమోదించినటువంటి విశిష్టమైనటువంటి తేదీ. అంటే భారత రాజ్యాంగాన్ని పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నవంబర్ ఇరవై ఆరవ తారీఖున రాజ్యాంగ పరిషత్తు ఆమోదించింది. అలాగే పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తారీఖున అమల్లోకి వచ్చింది. మరి అసలు రాజ్యాంగం అంటే ఏంటి మనము ఫస్ట్ తెలుసుకుందాం. మనం ఈరోజు ప్రభుత్వం కూడా భారత రాజ్యాంగానికి చెందినటువంటి విషయాలని తెలుసుకోవాలి పిల్లలు కూడా అనేటువంటి ఉద్దేశంతో పాఠశాలలు, కళాశాలల్లో పిల్లలకి ఎస్ఏ రైటింగ్స్ కావచ్చు, ఎలక్యూషన్ రైటింగ్స్ కావచ్చు, అంటే కాంపిటీషన్ కూడా వాళ్ళు పెట్టడం జరుగుతుంది. కారణం ఏంటంటే ఇప్పుడున్నటువంటి బాలలు భారత రాజ్యాంగాన్ని పట్ల ఒక అవగాహన కలిగి ఉండాలి, వాళ్లే భవిష్యత్తులో పౌరులు అవుతారు. కనుక చిన్నప్పటి నుంచే రాజ్యాంగ విలువలని, రాజ్యాంగ మౌలిక లక్ష్యాలని, రాజ్యాంగం యొక్క విశిష్టతని నేటి తరమైనటువంటి పిల్లలు తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం కూడా కొన్ని కార్యక్రమాల్ని జరుపుతోంది. సరే, రాజ్యాంగం అంటే ఏంటి ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకుందాం. ఏ దేశమైనా పరిపాలించబడాలి అంటే కనుక ఆ దేశానికి చెందినటువంటి కొన్ని రూల్స్ ఉండాలి. ఎందుకంటే ఇప్పుడున్న సమాజము పెద్ద సమాజాలు తయారైనాయి. అంటే ఒకప్పుడు చిన్న చిన్న అడవుల్లో చిన్న చిన్న కుటుంబాలుగా ఉన్నటువంటి ప్రజలు మరి సంతతి పెరుగుతూ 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 గణరాజ్యాలుగా తయారైంది. గణరాజ్యాల నుంచి కూడా రాజ్యాలు వచ్చాయి. రాజ్యాల నుంచి మహా సామ్రాజ్యాలు తయారయ్యాయి అన్నమాట. అంటే ఒక్కొక్క కాలంలో ఒక్కొక్క రకంగా పరిపాలించడం జరుగుతోంది. గణరాజ్యాల్లో కొంతమంది వ్యక్తులు పరిపాలించేవాళ్ళు. తర్వాత రాజ్యాలు ఏర్పడిన తర్వాత రాజు, రాజు మంత్రివర్గం పరిపాలించబడేది అనమాట. మహా రాజ్యాలు ఏర్పడినప్పుడు చక్రవర్తి, సామంతరాజులు వీళ్ళు పరిపాలించేవాళ్ళు. ఆ రోజుల్లో కేవలం రాజు అనుకున్నదే జరిగేది. రాజు ఏం చెప్తే, లేకుంటే మంత్రివర్గం ఏం చెప్తే అది ప్రజలపైన వాళ్ళు ప్రభావాన్ని పరిపాలించేవాళ్ళు. శిస్తు కట్టేది కావచ్చు, ప్రజల యొక్క ప్రవర్తన కావచ్చు, ఇవన్నీ కూడా శిక్షలు కావచ్చు, ఇవన్నీ కూడా అలిఖితం, అంటే లిఖితంగా కాకుండా కేవలము నోటి మాట ద్వారా జరిగేది. ఇది మానవ సమాజంలో మరి మొదట్లో ఉన్నటువంటి రూల్స్. తర్వాత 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 ప్రజల్లో కూడా అవగాహన రావడం, దేశాలు దేశాలుగా ఈ ప్రజలు ఏర్పాటు చేయడం, ఎప్పుడైతే వాళ్ళ వాళ్ళకి ఆ దేశాలుగా ఏర్పాటైన తర్వాత ఇంతమందిని, కొన్ని వందల మందిని, లేదంటే కొన్ని వేల మందిని, లేదంటే కొన్ని లక్షలు కోట్ల మందిని పరిపాలించాలంటే తప్పకుండా ఒక రాజ్యాంగం అవసరము అని వాళ్ళు ఆలోచన చేసినారనమాట. మరి ఆ రకంగా ఈరోజు ప్రపంచంలో చాలా దేశాలకి వాటి వాటి సామాజిక, ఆర్థిక, రాజకీయ, అలాగే వాతావరణ పరిస్థితులు, వాళ్ళకున్నటువంటి భౌగోళికమైనటువంటి పరిస్థితుల ఆధారంగా వాళ్ళకు కావాల్సినటువంటి రాజ్యాంగాల్ని వాళ్ళు తయారు చేసుకున్నారు. అందుకనే మనం చెప్పేటప్పుడు పిల్లలకు కూడా ఏం చెప్పొచ్చు అంటే, రాజ్యాంగం అంటే constitution is nothing but rules అంటాం. అయితే మౌలికంగా వేరే దేశాలకి మన భారతదేశానికి తేడా ఉంది. భారతదేశానికి రాజ్యాంగం ఒక ఆత్మ లాంటిది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రజల్లో అంటే ఈ భగవద్గీత, ఖురాన్, లేకుంటే బైబిల్ వాళ్ళ వాళ్ళ మతాలకి ఎంత పవిత్ర గ్రంథమో భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా రాజ్యాంగం అనేది ఒక పవిత్రమైనటువంటి గ్రంథంగా మనం భావించాలి. ఎందుకంటే మనది ఒక వలసవాద దేశము. కొన్ని వందల సంవత్సరాలు బా అంటే మా కొన్ని వందల సంవత్సరాలు వేరే దేశంలో వచ్చి మన దేశాన్ని పరిపాలించినారు. అప్పుడు వాళ్ళకి కావాల్సినటువంటి రూల్స్, వాళ్ళకు అనుకూలమైనటువంటి చట్టాలు చేసుకొని పరిపాలించడం చేయడం జరిగింది. పంతొమ్మిది వందల నలభై ఏడులో మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత పంతొమ్మిది వందల యాభై నుంచి కూడా మనల్ని మనమే పరిపాలించుకుంటున్నాం. మరి ఏమిటి రా భారత రాజ్యాంగం అన్నప్పుడు, భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి మొత్తం విలువలన్నీ కలిపితే అవి ఒక పీఠికలో తయారు చేసి రాశారనమాట. పీఠికలో దాన్ని ప్రవేశిక, పీఠిక, లేకుంటే తొలి పలుకులు ఏదో ఒకటి ఏదో చెప్పుకోవచ్చు. దాంట్లో ఏముంది? నలభై తొమ్మిదిలో నవంబర్ ఇరవై ఆరు భారత రాజ్యాంగాన్ని ఆమోదించినప్పుడు సర్వసత్తాక, గణతంత్ర, ప్రజాస్వామ్య అనేటువంటి మూడు భావనలు ప్రవేశపెట్టారు. దాని తర్వాత రాజ్యాంగ సవరణ ద్వారా సామ్యవాద, లౌకిక అనే పదాల్ని భారత ప్రవేశికలో ప్రవేశపెట్టారనమాట. అసలు ఏంటి ఈ మౌలిక లక్ష్యం ఏంటి అని మనం తెలుసుకుంటే, సర్వసత్తాక, ఒక్కొక్క పదానికి మనం అర్థాన్ని మనం పిల్లలకి చెప్పాలి. సర్వసత్తాక సర్వసత్తాక అంటే అంటే మనల్ని మనమే పరిపాలించుకుంటాం. మన యొక్క పరిపాలనలో విదేశీయుల యొక్క జోక్యం ఉండదు, అంటే బయట శక్తుల యొక్క జోక్యం ఉండదు. మనము స్వతంత్రులం, ఇతరులపైన ఆధారపడలేము. ఇంకొకరు వచ్చి మనపైన అధికారాలు చెలాయించే అవకాశం ఉండదు. అంటే సర్వసత్తాక అన్నట్టు మన దేశాన్ని మనమే పరిపాలించుకోవడమే సర్వసత్తాక.
దాని తర్వాత గణతంత్ర. అసలు గణతంత్ర అంటే రిపబ్లిక్. ఏంటి రిపబ్లిక్, ఏంటి గణతంత్ర అంటే భారతదేశంలో దేశాధినేతని ప్రజలు ఎన్నుకుంటారు ప్రత్యక్ష ఎన్నికల ద్వారా. అంటే రాష్ట్రపతిని మాత్రమే పరోక్ష ఎన్నికల ద్వారా పరిపాలన చేస్తా అంటే ఎన్నుకుంటారు. కానీ ప్రధానిని మాత్రం ప్రత్యక్ష ఎన్నికల్లో ఎన్నుకుంటారు భారతదేశ ప్రజలు. కాబట్టి ఈ ప్రజల యొక్క విలువ, ప్రజల యొక్క ఓటు యొక్క విలువనే దేశాధినేత. అంటే మీ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ, అంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ కూడా ఓటు వేసి వాళ్ళ యొక్క ప్రతినిధుల్ని ఎన్నుకుంటారు, ఎంపీల్ని. ఆ ఎంపీలందరూ కలిసి ప్రధానిని ఎన్నుకుంటారు అనమాట. ప్రధాని కూడా ఇక్కడ ఒక చోట ఎంపీగా ఎన్నుకోబడతాడు. ఇది గణతంత్ర. అంటే ఏంటంటే మనల్ని మనమే పరిపాలించుకోవడం, ప్రజలే ప్రభువులు, ప్రజాస్వామ్యంలో ప్రజలే ప్రభువులు అని. ఇది ప్రత్యక్ష ఎన్నికల ద్వారా మన దేశాన్ని ఎన్నుకోవడమే గణతంత్ర. ప్రజాస్వామ్యం అనే భావన చూద్దాం. అసలు ప్రజాస్వామ్యం అంటే ఏంటంటే వుడ్రో విల్సన్ గారు చెప్పినట్టుగా ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే పరిపాలించబడేది అనమాట. అంటే ప్రజల చేత ప్రజల కొరకు ప్రజలే ఎన్నుకొని పరిపాలించబడేదే ప్రజాస్వామ్యము. ప్రజాస్వామ్యంలో అందరూ సమానమే. ఎవరైనా ఎన్నికల్లో నిలబడచ్చు, ఎవరైనా మత స్వేచ్ఛ కలిగి ఉండొచ్చు, ఎవరైనా వాళ్ళకి నచ్చినటువంటి రీతిలో జీవన జీవించవచ్చు. ఇది ప్రజాస్వామ్యం. ప్రజాస్వామ్యంలో ముఖ్యంగా ప్రతి ఒక్క ఓటుకు విలువ ఉంటుందన్నమాట. అందుకనే ఒక ఓటు ఒక విలువ అంటాడు అంబేద్కర్. అంటే ఏంటంటే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి వ్యక్తికి ఓటు ఉంటుంది. వాళ్ళకి ఏ కులము, ఏ మతము, ఏ వర్గము, ఏ భాష, ఎలాంటి తేడాలు లేకుండా పద్దెనిమిది సంవత్సరాలు నిండిన భారతీయ పౌరునికి ఓటు హక్కు ఉంటుంది. అంటే నలభై ఏడు కంటే ముందు, స్వాతంత్రానికంటే ముందు అలా ఉండేది కాదు. పెద్ద పెద్ద భూస్వాములకి, పెద్ద లార్డ్స్ అంటాం కదా, భూస్వాములు, అలాగే బాగా చదువుకున్న వాళ్ళు, అలాంటి వాళ్ళకి మాత్రమే ఓటు హక్కు ఉండేది అనమాట. ఇది ప్రజాస్వామ్యం యొక్క భావన. తర్వాత రెండు పదాలని పీఠికలో చేర్చారు. అదే సామ్యవాద, లౌకిక. సామ్యవాదం అంటే ఏంటంటే భారతదేశానికి సంబంధించి సామ్యవాదం అంటే సమానత, సంపదలో సమానత కావాలి, ఉద్యోగాలలో సమానత కావాలి, అంటే ఆర్థిక సమానత్వం కావాలి. అంటే ఈ దేశంలో ఉన్నటువంటి సహజ వనరులన్నిటిపైన ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరికీ హక్కు ఉంది. ఇది సామ్యవాదం. ఈ సామ్యవాదాన్ని దృష్టిలో పెట్టుకునే స్వాతంత్రం వచ్చిన మొదట్లో భూమి పంపిణీ కార్యక్రమం జరిపినారు. అంటే ఏమి, పెద్ద పెద్ద భూస్వాములు స్వచ్ఛందంగా వాళ్ళ యొక్క భూముల్ని త్యాగం చేసి చిన్న చిన్న రైతులు భూమి లేని వాళ్ళకి భూముల్ని పంచడం జరిగిందనమాట. ఇది సామ్యవాదం అనమాట. దాని తర్వాత లౌకికవాదం అని చెప్తాం. ఈ లౌకికవాదం అంటే ఏంటంటే రాజ్యానికి ఒక మతం ఉండదు. అంటే దేశానికి, అంటే మన ప్రభుత్వానికి ప్రధానంగా ఏ మతము ఉండదు. అన్ని మతాలని సమానంగా చూస్తుంది, అన్ని మతాల యొక్క ప్రజల్ని సమానంగా గౌరవిస్తుంది. ప్రజలు స్వేచ్ఛగా తమకు నచ్చిన మతంలో చేరొచ్చు, నచ్చిన మతాన్ని అనుసరించవచ్చు, నచ్చిన మతాన్ని ప్రచారం చేయొచ్చు. ఇందులో రాజ్యానికి ఎలాంటి జోక్యం కూడా ఉండదు. మతాధారంగా పరిపాలన చేయరు. అలాగే ఒక మతానికి మాత్రమే ప్రాధాన్యత ఉండదు. ఇది లౌకికవాదం. మరి ఈ లక్ష్యాలన్నీ కూడా ఈ డెబ్భై ఐదు సంవత్సరాల్లో అమలు జరిగాయా అన్నప్పుడు మనకు కొన్ని మిశ్రమ ఫలితాలు కనిపిస్తాయన్నమాట. మిశ్రమ ఫలితాలు ఎందుకంటే ఈ రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక విలువలు మూడు రకాలుగా చెప్తే, అంటే న్యాయం జరిగిందా అన్నప్పుడు సామాజిక న్యాయము, ఆర్థిక న్యాయము, రాజకీయ న్యాయం అనేది కాన్స్టిట్యూషన్లో మన ప్రజలందరికీ ఇచ్చింది. సామాజిక న్యాయం అంటే సమాజంలో అందరూ ఒకటే. ఒక కులం పెద్దది, ఇంకో కులం చిన్నది. కొంతమంది ధనవంతులు ఉంటారు, పేదలు ఉంటారు. అలాగే బాగా చదువుకున్న వాళ్ళు ఉండొచ్చు, నిరక్షరాస్యులు ఉండొచ్చు. దీన్ని బట్టి ఎవరు ప్రాధాన్యత ఇవ్వకూడదు, అందరూ సమానం. సమాజంలో అందరికీ సమాన అవకాశాలు కలిగించాలి, కులరహిత సమాజం కావాలి, అందరినీ సమానంగా చూడడమే సామాజిక న్యాయం అని చెప్తాం. ఇక రాజకీయ న్యాయం అంటే ఏంటి? రాజకీయ న్యాయం అంటే ఏమి? భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు కూడా ప్రత్యక్షంగా రాజకీయాల్లో పాల్గొనవచ్చు, ఎన్నికల్లో నిలబడవచ్చు, ఎంపీగానో ఎమ్మెల్యేగానో గ్రామ పంచాయతీ నుంచి ఒక రాష్ట్రపతి వరకు కూడా ఎవరైనా నిలబడవచ్చు కొన్ని నిబంధనలతో. ఇది రాజకీయ స్వాతంత్రం లేకుంటే రాజకీయ న్యాయం అని చెప్పాను. అందుకనే రాజకీయ న్యాయం కావాలనే ఉద్దేశంతో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఏం చేశారంటే ఎస్సీలకి రిజర్వేషన్ ఇచ్చారు. ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్స్ రాజకీయంలో ఉన్నాయి. అంటే అవి కొన్ని ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు కూడా వాళ్ళకి కేటాయించబడతాయి. అక్కడ కేవలము ఎస్సీలు ఎస్టీలు మాత్రమే నిలబడాలి, మిగతా వాళ్ళు నిలబడడానికి అవకాశం లేదనమాట. ఎందుకు అంటే వాళ్ళు కొన్ని వేల సంవత్సరాలుగా అణగారిన వర్గాలుగా, వాళ్ళు అతి తక్కువ కులంగా వాళ్ళని భావించి సమాజం నుంచి దూరంగా ఉంచారు. వాళ్లకు హక్కులు లేవు, వాళ్ళకి సంపద లేదు, వాళ్ళ నిరక్షరాస్యులు. కాబట్టి వాళ్ళను కూడా జనజీవన స్రవంతిలోకి కలపాలి అనేటువంటి ఉద్దేశంతోనే వాళ్లకు రాజకీయ న్యాయం కూడా రాజ్యాంగం ద్వారా ఇవ్వడం జరిగింది. తర్వాత ఆర్థిక న్యాయం. ఆర్థిక న్యాయం అంటే అంటే ప్రతి ఒక్కరూ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఒక ఆత్మవిశ్వాసంతో బ్రతకాలి అంటే వాళ్ళకు ఆర్థికంగా న్యాయం కూడా ఉండాలి. ఈ ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని ప్రతి ఒక్క పౌరుడు అనుభవించాలి. కేవలం కొంతమంది బడా బడా వ్యాపారవేత్తలు లక్షల కోట్లతో ఉంటే ఈరోజు అణగారిన వర్గాలు కేవలం నూరు ఇన్నూరు రూపాయలు ప్రతిరోజు కూడా వందల్లో సంపాదించి ఆ పూట కాకుండా భోజనం చేసే పరిస్థితి మనం ఈరోజు చూస్తున్నాం. ఇది ఆర్థిక న్యాయం కాదు. సో ఇవన్నీ కూడా ఈ డెబ్భై ఐదు సంవత్సరాల మనం ఈ ప్రయాణంలో చూస్తే కనుక కొన్ని మిశ్రమ ఫలితాలు గమనించవచ్చు. ఎందుకంటే భారతదేశంలో మొదట్లో స్వాతంత్రం వచ్చినప్పుడు చాలా ఇబ్బందుల్లో ఉన్నటువంటి మన దేశం ఈ డెబ్భై ఐదు సంవత్సరాల తర్వాత చూసుకుంటే అక్షరాస్యత పెరిగింది, మన యొక్క లైఫ్ స్పాన్ పెరిగింది, అంటే ఆయుర్దాయం పెరిగింది, తర్వాత ఉద్యోగాలు కూడా పెరిగాయి, తర్వాత ప్రజలకి భూమి కూడా పంపిణీ ఒక కొంతవరకు భూమి పంపిణీ కూడా జరగడం జరిగింది. ఈ రకంగా అంటే ఫ్రీ ఎడ్యుకేషన్, మనము పిల్లలకి ఉచితంగా విద్యను అందించడం జరిగింది. కొన్ని ప్రాజెక్టులు అయితేనేమి, ఫ్యాక్టరీలు అయితేనేమి, వాటి ద్వారా కూడా ప్రజలకి పని కల్పించడం జరిగింది. అయితే ఇప్పటికీ కూడా ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. వాటిని అధిగమించడానికి ఈ భారత రాజ్యాంగం డెబ్భై ఐదు సంవత్సరాల సందర్భంలో ఇంకా కొంచెం ప్రభుత్వాలు వాటిపైన చర్చించుకొని భవిష్యత్తు తరానికి కావలసినటువంటి సౌకర్యాలను కల్పించవలసినటువంటి అవసరం ఎంతైనా ఉందని చెప్పి తెలియజేస్తూ, మరి భారత రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ చదవాలి. ప్రతి ఒక్కరికి కూడా భారత రాజ్యాంగంలో ఉన్నటువంటి ఆర్టికల్స్ని పిల్లలకి చెప్పాలి. అంటే హక్కులు, ప్రాథమిక విధులు, ఆదేశిక సూత్రాలు ఇవన్నీ కూడా ప్రజలకి మనం కల్పించినప్పుడే మన దేశం యొక్క గొప్పతనము, మన దేశం పట్ల వాళ్ళకు దేశభక్తి కూడా కలిగేదానికి అవకాశం ఉందని తెలియజేస్తున్నాను. Thank you.